ఎందుకంటే ఆయన ఒకడు ఉన్నాడు అన్న సంగతి మర్చిపోయి కొన్నిసార్లు మనం బ్రతుకుతున్నాం, కొన్నిసార్లు ప్రవర్తిస్తున్నాం, కొన్నిసార్లు నడుస్తున్నాం. నేను ఒక మాట చెప్తానండి, ఆయన నీకు తోడుగా ఉన్నాడు, ఆయన నీతో కూడా ఉన్నాడు అనే స్పర్శ నీకున్నంత వరకు నీకు ఆదరణ ఉంటుంది, ధైర్యం ఉంటుంది, దేని గూర్చిన భయం ఉండదు, తొందర ఉండదు, అసమాధానం అనేది ఉండదు. ఆయన నీతో కూడా ఉన్నాడు అనే ఆ స్పర్శ, ఆ స్పృహ నీకు నాకు ఉంటే ఆదరణ అనేది అదే వస్తుంది పరిగెత్తుకుంటా. ఎందుకంటే ఆయన నీతో కూడా ఉన్నాడు. అంతేకాదు ఆయన నిన్ను నడిపిస్తున్నాడు, అంతేకాదు ఆయన నీకు బోధిస్తాడు, అంతేకాదు నిన్ను ఆయన ఆదరిస్తాడు, అంతేకాదు నువ్వు విశ్వాసంలోకి వచ్చిన తర్వాత కూడా ఏవైనా తప్పులు నీ వల్ల జరిగితే స్పష్టంగా నీకు వాటిని చూపించి ఇదిగో ఫలానా విషయంలో నువ్వు తేడబడ్డావు, ఒప్పుకో అని నిన్ను ఒప్పిస్తాడు.
కాదు ఆయన నిన్ను నడిపిస్తున్నాడు. కాదు నిన్ను ఆయన ఆదరిస్తాడు. తేడబడ్డావు, ఒప్పుకో అని నిన్ను ఒప్పిస్తాడు. ఒప్పుకో అని నిన్ను ఒప్పిస్తాడు.
అట్లా నిన్ను సమస్త విషయాల్లో నడిపించడానికి ఒక పర్సన్ ఎనీ టైం నీకు తోడుగా ఉన్నాడు, దేవుని ద్వారా నీకు అనుగ్రహించబడ్డాడు అనే ఆ స్పర్శ, ఆ స్పృహ ఎంత ఆనందాన్ని ఇస్తుంది కదా. కానీ ఆ వ్యక్తి మనతో కూడా ఉన్నాడు అనే విషయం మనకి గ్రహింపులో ఉంటే ఆదరణ, ఆనందంతో పాటు క్యారెక్టర్లో కూడా మనకి భద్రత ఉంటుంది. ఆయన లేడు అనుకుంటే విచ్చలవిడి, ఆయన ఉన్నాడు నాతో, ఆయన అభ్యంతర పడతాడనే స్పృహ, స్పర్శ మనకుంటే తొందరపడి తప్పు చేయాలంటే తెగించలేం. అందుకని సైతాన్ అనేవాడు ఏం చేస్తున్నాడంటే మనకు నిద్రమత్తు కలిగిస్తున్నాడు. ఏ విషయంలో అంటే ఆదరణకర్త విషయంలో, పరిశుద్ధాత్ముని యొక్క విషయంలో. పరిశుద్ధాత్మ అనే వ్యక్తి నిరంతరం మనకు అప్పగించబడ్డాడు, మనతోనే ఉన్నాడు. విమోచన దినం వరకు ఆయన యందు మనం ముద్రించబడి ఉన్నాం. ఆయన మనల్ని ఎడబాయుడు అనే స్పర్శ మనకు లేకుండా చేస్తాడు వాడు. అందువల్ల ఏం జరుగుతుంది? పరిశుద్ధాత్మ మనతో కూడా ఉన్నాడు అనే స్పర్శ మనకు లేనప్పుడు విచ్చలవిడిగా మనం అడుగులేస్తాం. ఓకే, అంతేకాదు ఆదరణ కోల్పోతాం, ఒప్పు ఒప్పుకొనుట అనేది కోల్పోతాం. ఆయన ఉన్నాడు అన్న స్పర్శ లేని వాడికి ఆయన నడిపింపు, ఆయన బోధ, ఆయన వశమవటం అనే సెక్షన్సే ఉండవు. అంటే దేవుడు మనకు అనుగ్రహించినటువంటి వరం, దేవుడు మనకిచ్చిన అద్భుతమైన ఈవి పరిశుద్ధాత్ముడు. ఓ తండ్రి తన కుమారుడు చేపనడిగితే చేపకు ప్రతిగా పామునిచ్చునా? ఓ తండ్రి తన కుమారుడు చేపనడిగితే చేపకు ప్రతిగా పాముని.
ఇచ్చునా పరలోక తండ్రి వారి కన్న శ్రేష్ఠుడేగా, పరలోక తండ్రి వారి కన్న శ్రేష్ఠుడేగా. నీ ప్రేమ కొలువలేనిది, ఆ నీ కృప అంతము కానిది. నీ ప్రేమ కొలువలేనిది, ఆ నీ కృప అంతము కానిది. అమ్మ కన్న మిన్నవో యేసయ్యా, నాన్న కన్న మిన్నవో యేసయ్యా, అమ్మ కన్న మిన్నవో యేసయ్యా, నాన్న కన్న మిన్నవో యేసయ్యా. నీ ప్రేమ కొలువలేనిది, ఆ నీ కృప అంతము కానిది. నీ ప్రేమ కొలువలేనిది, ఆ నీ కృప అంతము కానిది. అమ్మ కన్న మిన్నవో యేసయ్యా, నాన్న కన్న మిన్నవో యేసయ్యా. కొంతమంది నా దగ్గరికి వచ్చి నా రెండు చేతులు పట్టుకొని ఏడుస్తా. ఎందుకమ్మా అంటే, శాలేమన్నా నీ మాటలు నాకు అందకపోతే, నువ్వు ఆ మాటలు అందించకపోతే నేను చచ్చిపోయేదాన్నన్నా, నేను చచ్చిపోయేవాడినన్నా అని నా చేతులు పట్టుకొని ఏడుస్తా. నేను అలా నా దగ్గరకు వచ్చి దుఃఖపడే వాళ్ళకి నేను చెప్పే ఆలోచన ఏంటో తెలుసా? అమ్మా, నీకు అసలు వ్యక్తి అర్థం కాలేదు, అసలు వ్యక్తి నీకు తెలియదు, శాలేమన్నకు నువ్వు తెలియదమ్మా, నువ్వు ఎక్కడున్నావో, నువ్వు ఏ స్థితిలో ఉన్నావో, నువ్వు చావాలనుకుంటున్నావో, బతకాలనుకుంటున్నావో, నువ్వు ఏడుస్తున్నావో, నవ్వుతున్నావో, నువ్వు పబ్లిక్గా ఏడుస్తున్నావో, రహస్యంగా ఏడుస్తున్నావో, దిండులో ముఖం పెట్టి ఏడుస్తున్నావో, బాత్రూంలోకి వెళ్ళి ఏడుస్తున్నావో, అసలు నువ్వు ఏ కండిషన్లో ఉన్నావో నువ్వు నాకు ఎట్ట తెలుస్తావమ్మా? నా ఇంట్లో వాళ్ళ కండిషనే నాకు తెలియనప్పుడు నువ్వు నాకు ఎట్ట తెలుస్తావమ్మా? కానీ నిరంతరం నిన్ను అబ్జర్వ్ చేస్తున్నటువంటి ఒక వ్యక్తి ఉన్నాడమ్మా, ఆయన పరిశుద్ధాత్మ. నువ్వు ఏ సమయంలో ఎలాంటి సన్నివేశానికి వెళ్తావో, ఎలాంటి సిచ్యువేషన్కి వెళ్తావో ఆయన ఎరిగి నీకు అవసరమైన మాట ముందే నా నుండి పలికించి, అది ఆత్మీయ బిడ్డల ద్వారా వీడియోలుగా రూపాంతరపరిచి, లేదా ఇంకొక రకంగా ఆ పాట ద్వారానో మాట ద్వారానో ఏదో రకంగా రూపాంతరపరిచి చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి ఎక్కడో ఉన్న నీకు అది అందుబాటులోకి వచ్చేటట్టు చేసి, నువ్వు ఓపెన్ చేయగానే నీకు అదే వచ్చేటట్టు చేసి, ఆ మాటతో డైరెక్ట్గా నీతో మాట్లాడి నీ హృదయాన్ని ఆదరించి ఇంత వర్క్ చేసింది ఆయనేనమ్మా, పరిశుద్ధాత్మ. పరిశుద్ధాత్ముడు.
లేదు నువ్వు నాకు ఎట్ట తెలుస్తావు? షాలేమన్ అనేవాడు నీకు తెలియ తెలిసి ఉండొచ్చు ఎవరో చెప్తే, కానీ నువ్వు అసలు నాకు తెలియదు కదా, తెలిసే ఛాన్సే లేదు కదా. కానీ నువ్వు ఆయనకు తెలుసమ్మా. ఆయన ఎంత కేరుగా ఉన్నాడు నీ విషయంలో అంటే, నువ్వు గుండె చెదరి దుఃఖపడుతుంటే కూడా తట్టుకోలేకపోతున్నాడు ఆయన. నువ్వు ఏడుస్తుంటే ఓర్చుకోలేకపోతున్నాడు ఆయన. నువ్వు భయపడుతుంటే ఓర్చుకోలేకపోతున్నాడు. కొన్నిసార్లు నువ్వు భయపడ్డప్పుడు నీకు వాక్యం వచ్చింది, ఏ పిరిగి పందా ఎందుకు భయపడుతున్నావు, అది షాలేమన్నా మాట్లాడారు నువ్వు అనుకుంటున్నావు, పలికించింది ఆయన, పలికించింది ఆయన.
పలికించింది ఆయన.
నా నోట వాక్కు పెట్టింది ఆయన, ఆ వాక్కు నీ దాకా చేరేటట్టు చేసింది ఆయన, కంటికి కనపడకుండా ఈ కథ అంతా నడిపింది ఆయన, ఈ కథ అంతా నడిపింది ఆయన.
నా నోట వాక్కు పెట్టింది ఆయన, ఆ వాక్కు నీ దాకా కనపడకుండా ఈ కథ అంతా నడిపింది.
నాదెంలో ఒక బ్రదరు పురుగు మందు డబ్బా పొలంలో పెట్టుకొని చెట్టు కింద కూర్చున్నాడంట తాగటానికి. మెసేజ్ వచ్చినప్పుడు టింగ్ మన సౌండ్ వచ్చిందిగా, తాగబోయేటప్పుడు ఆ సౌండ్ వచ్చిందంట. ఓపెన్ చేశాడు, షార్ట్ మెసేజ్ వెళ్ళింది, నిన్ను ప్రేమించి నీకోసం చనిపోయిన వాడు ఉండగా నువ్వెందుకు చావాలనుకుంటున్నావు పిచ్చోడా అనే మాట.
కోసం చనిపోయిన వాడు ఉండగా నువ్వెందుకు చావాలనుకుంటున్నావు పిచ్చోడా నువ్వెందుకు చావాలను
పిచ్చోడా అనే మాట. ఎవరికైనా ఏమనిపించిందండి? అది ఒకసారి కాదు, రెండు సార్లు జరిగింది అతనికి. వాళ్ళమ్మ విశ్వాసం అంట, ఆయన అన్యుడు, ఆయన విగ్రహారాధికుడు, వాళ్ళమ్మ విశ్వాసం. ఆయన నా నా ఆ వీడియో చూపించి, ఆ ఫోటో చూపించి, ఈయనకు నా గురించి ఎందుకు చెప్పావు నువ్వు అన్నాడంట. నీ గురించి నేను చెప్పటం ఏందిరా, ఆయన నాకు కూడా తెలియదు, ఈయన చిలకలూరుపేటలో ఉంటాడంట ఆయన పాస్టర్ గారు, నేను చూద్దాం అనుకున్నా చాలాసార్లు, నాకు తెలియదు అయ్యా, నేను బాల్ ఇంతవరకు ఆయన కలవలేదు, కలిస్తే కదా నీ గురించి చెప్పటానికి, కలవలేదు అసలు మనిషినే కలవలేదు నేను. మరి ఏనేది న్యాయమిటి పడ్డాడు, ఏనేది న్యాయమిటి పడ్డాడు ఏంది, అసలు నేనేం చేసుకుంటే ఆయనకి ఎందుకు అని గొడవ వేసుకున్నాడంట. అసలు ఈయన ఎక్కడ ఉంటాడు, ఎక్కడ ఉంటాడు ఈయన అని ఎంక్వైరీ చేసి వచ్చాడు. ఆయనకి వచ్చి కూర్చున్నాడు చర్చిలో, మారు మనసు పొంది రక్షణ పొంది దేవుణ్ణి వెంబడిస్తున్నాడు. ఈ పని చేసింది ఎవరు మీరు చెప్పండి? ఇప్పుడు ఆయన చెట్టు కింద కూర్చొని మందు డబ్బా ఓపెన్ చేసి నాకు తెలుసా, కానీ చేశాడు. ఇంకొక చెల్లి ఎలికల మందు కలుపుకుందంట. ఇది నిజమే, ఆమె చెప్పింది, నాకేం తెలుసు.
ఆ రోజు నైట్ ఇక్కడ క్యాసెట్ రిలీజ్ అయింది శాంతినగర్లో. వాళ్ళ ఇంటి పక్కోళ్ళు పాటలు పెట్టుకున్నారు. ఈ అమ్మాయి మందు కలుపుకుంది, ఎలుకల మంది ఏమో కూడా. అది ఒక్కటే చీప్గా దొరికేది. తాగటానికి ఉపక్రమించగానే పాట స్టార్ట్ అయిందండి. అవసరాన్ని బట్టి అగ్ని వంటి శ్రమలు కలుగుచున్నవని తెలిసి కలత చెందబోకు, నిన్ను పిలిచిన దేవుడు నమ్మదగినవాడు, శోధనలో నిన్ను విడిచిపెట్టిపోడు, కంటి పాపల తోడుండి నిన్ను కాచుకుంటాడు, కన్న తండ్రిలా తోడుండి నిన్ను ఆదుకుంటాడు. నమ్ము నేస్తమా ఇది సత్యం, ఈడబోకుమా విశ్వాసం. నీ ఆశ నిరాశ కానే కాదు వేదన ఎందుకు, నీ కన్నీరు కలకాలముండదు కలతే చెందకు. నీ ఆశ నిరాశ కానే కాదు వేదన ఎందుకు, నీ కన్నీరు కలకాలముండదు కలతే చెందకు. ఒకసారి ఆలోచించండి, ఆ అమ్మాయి ఆ కండిషన్లో ఉందని నాకు తెలుసా. నైట్ క్యాలిస్ క్యాసెట్ కూటం జరిగింది, పెద్ద కూటం జరిగింది, క్యాసెట్ రిలీజ్ అయింది, అయిపోయి అదంతా పనులన్నీ అయిపోయి నేనే ఆడో అడ్డం పడి నిద్రపోతున్నాను నేను. నాకు ఆ పదాలు ఇచ్చింది ఆయన, ఆ పాట నా చేత పాడించింది ఆయన, ఆ పాట ఆ ఇంటోళ్ళు తీసుకెళ్లేటట్టు చేసింది ఆయన, ఆ పక్కింటి బిడ్డ చావకుండా ఆ క్షణాన ఆ పాటను ఉపయోగించి కాపాడింది ఆయన. ఈరోజు ఆ బిడ్డ బలపడి దేవుని రక్షణలోనికి వచ్చి ఆ బిడ్డ ద్వారా ఒక ప్రాంతంలో ఒక సంఘమే కట్టబట్టడానికి ఆమెను వాడుకున్నాడు దేవుడు. ఇది నిజం. చిన్న వయసు, ఇద్దరు పసిబిడ్డల అమ్మాయికి భర్త చనిపోయాడు. ఆ పరిస్థితుల్లో తనకి బ్రతకటం ఎట్లనో అర్థం కాల. భర్త ఉన్నంత వరకు ఆయన ఆమెను చాటేసుకుని ఏది తక్కువ కాకుండా చూసుకున్నాడు. ఇప్పుడు తన బ్రతుకు రోడ్డు పాలైంది. ఎట్లా చేయాలి, ఎట్లా బతకాలి, పిల్లల్ని ఎట్లా బతికించుకోవాలి అని ఊహించుకొని అది జీర్ణంగాక ఆమె ఆ పని చేసుకోవాలనుకో. ఇట్లా ఎంత మందిని ఆయన కాపాడాడో. ఇదంతా ఎవరి పరిచర్య అంటే పరిశుద్ధాత్మ దేవుని పరిచర్య, ఆదరణకర్త పరిచర్య.
మీరు చెప్పండి, ఇది కాదా అవునా? ఇది యాదృచ్ఛికమా? సహజంగా అలా అలా అది కో ఇన్సిడెంట్గా జరిగిందా, లేకపోతే దైవికమా?
లేకపోతే దైవికమా?
ఎలాంటి సాక్ష్యాలు ఎన్ని?
లేకపోతే దైవికమా?
ఎలాంటి సాక్ష్యాలు? ఫుల్లుగా తాగి ఒక ఆమె, ఆడామె ఫుల్లుగా తాగి రైలు పట్టాల మీద పండుకుందంట. ఆమెతో మాట్లాడి లేపాడు ఆమె అక్కడి నుంచి. తాగిన మనిషిని కూడా వదిలిపెట్టలా. ఇవన్నీ ఎందుకు చెప్తున్నానంటే, నేను గొప్ప నా గొప్పతనం చూపించుకోవడానికి పొర్రపాటును కూడా కాదు. ఈ మట్టి పురుగును వాడుకుని వీడికి ఆలోచనలు ఇచ్చి, పదాలు ఇచ్చి, పాటలు ఇచ్చి, మాటలు ఇచ్చి అవన్నీ పలికించేది ఆయన, అవి నీదాకా చేరవేసేది ఆయన.
అవన్నీ పలికించేది ఆయన,
ఈ రోజు నువ్వు సన్నిధిలో కూర్చుంటే, ఈరోజు నీతో మాట్లాడటానికి ఇష్టపడి, నాతో మాట్లాడడానికి ఇష్టపడి అందుబాటులోకి వచ్చింది కూడా ఆయన.
దాకా చేరవేసేది ఆయన. ఈ రోజు నువ్వు సన్నిధిలో కూర్చుంటే ఈ రోజు నీతో మాట్లాడటానికి ఇష్టపడి నాతో మాట్లాడటానికి ఇష్టపడి అందుబాటులోకి వచ్చింది కూడా ఆయన.
మనకు కనబడడు కానీ నిరంతరం మనతోనే ఉన్నాడు ఆయన.
మనకు కనబడడు కానీ నిరంతరం మనతో.
తెలుసా నీకు ఆ సంగతి? తెలుసుకోవాలి. ఈ ఆదరణకర్త గురించి